నమస్కారం. ఇవాళ ఉదయం నవంబర్ 24, 2025 ఉదయం విషాద వార్త విన్నాం. బెంగళూరుకు వెళ్తున్న హైదరాబాద్ పటాన్చెరు నుంచి బెంగళూరు వెళ్తున్న కావేరీ బస్సు ఏసీ స్లీపర్ ప్రమాదానికి గురై 11 మంది ఇప్పటికి చనిపోయారు. మృతదేహాలు వెలికితీశారు. 21 మంది బయటపడ్డారు. మిగతా 9 మంది మృతదేహాలు దొరకలేదు. మరి ఆ బస్సులో ఏ మూలలో పడి ఉన్నాయా, సీట్లలో కింద పడి ఉన్నాయా వెతుకుతున్నారు. మొత్తం మీద 20 మంది వరకు చనిపోవచ్చని ఆశ మన అనుకుంటున్నారు. కానీ 11 మృతదేహాలే దొరికినాయి. వాళ్ళందరికీ కూడా మనం నివాళి అర్పించాల్సిందే. ఈ విషాదం వెనుక కొన్ని నిజాలు మనం మాట్లాడుకోక తప్పదు. ఎందుకంటే మనిషి చచ్చిపోతే పోస్ట్ మార్టం చేస్తాం కదా, యాక్సిడెంట్ చనిపోయినప్పుడు కానీ ఇతరత్ర ఇట్లాగే. మరి పోస్ట్ మార్టంలో ఇవాళ రేపు బాగా హైప్ క్రియేట్ చేసి మాట్లాడుకుంటాం, ఎల్లుండి నుంచి మర్చిపోతాం, మరో వారం 10 రోజులు మాట్లాడుకుంటాం, అంతే. ప్రతిసారి ప్రమాదం జరిగినప్పుడు దాని కారణాలు, ఆ తర్వాత ముందు జాగ్రత్తగా తర్వాత ఈ ఇటువంటి ప్రమాదాలు జరగకుండా ఉండడానికి ఏం చర్యలు తీసుకుంటున్నారు దాని మీద ప్రభుత్వాలు మర్చిపోతున్నాయి, పౌర సమాజం మర్చిపోతుంది. ఇది దుర్మార్గం. ఎంతమంది చనిపోయారు అనేది కాదు, ఒక బస్సు ప్రమాదం జరిగినా, బైక్ ప్రమాదం జరిగినా, ఏది జరిగినా ఈ ప్రమాదాల తర్వాత మనం ఇటువంటి మళ్ళీ ముందు ముందు పునరావృతం కాకుండా ఎలాంటి చర్యలు తీసుకోవాలని రెండు పౌర సమాజం జ్ఞాపకం ఆలోచించాలి. ప్రభుత్వాలు దానికి అవసరమైన నియంత్రణ చర్యలు చేపట్టాలి. అది జరగడం లేదని నా ఉద్దేశం. ఇప్పుడు ఈ బస్సు ప్రమాదానికి కారణాలు వీటి వెతికే ప్రయత్నం చేద్దాం. ఒకటేమో బస్సు ఫిట్నెస్ ఉందా లేదా అని ఒకటి వస్తున్నది. మొదట్లోనేమో బస్సు ఫిట్నెస్ లేదు, మన 25 మార్చికే, మొన్నటి 25 మార్చికే అయిపోయింది అనే దాని మీద ఒకటి వస్తున్నది. లేదు లేదు 27 సంవత్సరం మార్చి దాకా ఉన్నది ఫిట్నెస్, ఇది 8 ఏళ్ల క్రితం 10 ఏళ్ల క్రితం తయారైన బస్సు అని ఒక మాట ఉంటున్నారు. ఒకటి బస్సు ఫిట్నెస్ గురించి ప్రభుత్వం ప్రకటన మన స్పష్టమైన ప్రకటన చేయాలి. అంటే బస్సు ఫిట్నెస్ సరిగ్గా లేకపోతే ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది. డ్రైవర్కి లైసెన్స్ ఉందా లేదా, డ్రైవరు కో డ్రైవర్ ఇద్దరు కూడా. డ్రైవర్కి లైసెన్స్ ఉన్నా కూడా ఒక్కోసారి కో డ్రైవర్కు లైసెన్స్ ఉండకపోవచ్చు. ఉంటా ఇద్దరు కూడా ఒకసారి క్లీనర్ ఎవరు ఉంటారు ఎంబడి ఉంటారు, వారు కూడా వారు అంటే జనరల్గా మూడో వాడు పెడతలేరు, ఇప్పుడు ఇద్దరే ఉంటున్నారు జనరల్గా బస్సులలో. దాదాపు 650 కిలోమీటర్ల ప్రయాణం, 700 కిలోమీటర్ల ప్రయాణం కనుక దానికి తగ్గట్టు కానీ ఇద్దరు డ్రైవర్లు ఉంటారు. ఓసారి క్లీనర్ ఉంటే క్లీనర్ నడిపిస్తున్నాడా, కో డ్రైవర్కు లైసెన్స్ ఉందా లేదా, ఈ ఇద్దరు కూడా తాగి ఉన్నారా లేదా, అంటే డ్రంక్ అండ్ డ్రైవరా లేకుంటే కాదా, ఇవేమీ ఉండవు మనకు. పటాన్చెరులో బస్సు బయలుదేరితే 2 గంటలు సిటీలోనే తిప్పి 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 అమ్మినట్టు మొత్తం అన్ని స్టాపులు లాక్కుంటూ పోయి చివరికి ఏ 11, 11:30 తర్వాతనో సిటీ బార్డర్స్ దాటుతుంది. 2:30 ప్రమాదం జరిగింది, 2:30 3 మధ్యన కర్నూలు దాటే పోయిందంటే ఆల్మోస్ట్ ఆల్ 3 గంటలకు మించిపోవచ్చు, కాకపోవచ్చు 4 గంటలు. ఎందుకంటే 50-60 కిలోమీటర్లు కాదు కదా పోయేది, సరిగ్గా 100 కిలోమీటర్ల యావరేజ్ వస్తున్నది. 6-7 గంటల్లో బెంగళూరు పొద్దున 7-8 కల్లా బెంగళూరు చేరిపోతారు. కనుక ఏ 11 గంటలకు సిటీ బార్డర్స్ దాటితే 2:30-3 అంటే కర్నూలు దాటి మహా అయితే ఒక 20 కిలోమీటర్లు కూడా పోలేవాళ్ళు. ప్రమాదం జరిగింది అక్కడ. ఈ జరిగిన ప్రమాదంలో మరి బస్సు యజమాని ఎంత ప్రభుత్వం ఏంటంటే బస్సు యజమానులు ఎప్పుడు కూడా ఎంత వీలైతే అంత తప్పించుకునే ప్రయత్నం చేస్తారు, ఎంత వీలైతే అంత దోపిడీ చేసే ప్రయత్నం చేస్తుంటారు, తక్కువలో ప్రయత్నం చేస్తుంటారు. రిజిస్ట్రేషన్ స్టాంప్ ఏవైతే బస్సు రిజిస్ట్రేషన్ ఉంటాయో దాని గురించి కూడా ఒరిస్సా బస్సు రిజిస్ట్రేషన్ అంటున్నారు. అంటే ఇది కూడా చూస్తే మన ఒరిస్సా బస్సు మన రిజిస్ట్రేషన్ ఒరిస్సాది అంటున్నారు. అంటే ఎక్కడ తక్కువ ఉంటే గతంలో మనం చూసినాం కొన్ని, వాళ్ళ పేరు చెప్పడం నాకు ఇష్టం లేదు, కానీ కొన్ని మనకు అనంతపురం సంబంధించిన ఒక ప్రఖ్యాత ట్రావెల్ ఏజెన్సీ వాళ్ళు అన్నీ కూడా ఈశాన్య భారతదేశంలో రిజిస్ట్రేషన్ స్టాంప్ డ్యూటీ తక్కువ కనుక అక్కడ చార్జెస్ను రిజిస్ట్రేషన్ చేసి ఇక్కడికి తీసుకొచ్చిన సందర్భాలు చూసినాం మనం, కొత్తవి కానీ పాతవి కానీ. ఇవన్నీ చూస్తే అక్రమాలు చాలా ఉన్నాయి. బస్సు నిర్వహణ సంస్థల అక్రమాలు చాలా ఉన్నాయి. వాటిని అరికట్టాల్సిన ఏదైతే ఆర్టీఏ ఆఫీసులు ఉన్నాయో వాటిని కూడా నిర్వీర్యమైపోయినాయి అంటున్నారు. రవాణా శాఖ పూర్తిగా లంచాలకు మరిగి వీళ్లకు భారతీయుడు సినిమా చూపిస్తున్నారు. భారతీయుడు సినిమాలు అందుకనే స్కూల్ బస్ ఫిట్నెస్ విషయంలో ఆ స్కూల్ బస్సు యాజమాన్యాలు వాళ్ళని చంపేస్తారు కూడా. అందుకని అంటే ఇవాళ మరొకసారి భారతీయుడు సినిమా చూపిస్తున్నారు. ఇదంతా ఒకటి ఫిట్నెస్ సరిగ్గా ఉందా లేదా, డ్రైవర్ సరిగా డ్రైవర్కి లైసెన్స్ ఉందా, డ్రైవరు సరైన విధంగా డ్రంక్ అండ్ డ్రైవింగ్ చేయకుండా ఉంటున్నాడా, వీటితో పాటు ఎక్కడికక్కడ డ్రైవర్కి రెస్ట్ ఉందా లేదా కూడా పరీక్షించాలి. ఉదాహరణకు విమానాల్లో మీరు డ్రైవర్ రెస్ట్ను కూడా పరీక్షిస్తారు. ఆ మధ్యన చూసాం, ఏకనాథ్ షిండే గారు తన సొంత గ్రామానికి వెళ్ళినప్పుడు ఆ విమానం హెలికాప్టర్ వాడితే మళ్ళీ హెలికాప్టర్ బయలుదేరడానికి నా డ్యూటీ అయిపోయింది, నేను నడిపియనని చెప్పి వెళ్ళిపోయాడు ఆయన. ఎందుకు ఆ పైలట్ ఎందుకు వెళ్ళిపోయాడంటే, అయ్యా నా డ్యూటీ ఇంతవరకే, మీరు 2 గంటలు ఆలస్యం చేశారు, నేను మళ్ళీ నడిపిస్తే రూల్స్ ఒప్పుకో అని చెప్పి నానా తంటాలు పడి ఆయన మళ్ళీ ఫిట్నెస్ ఉందని నిరూపించి మళ్ళీ అవన్నీ పరీక్షలు చేసిన తర్వాతనే బయలుదేరింది విమానం, బయలుదేరి వెళ్ళిపోయింది. ఇది అంతే. ఒకవేళ మీరు గ్రామ అంటే పని ఏమంటే చాలా సమస్యలు చాలా ఉన్నాయి, ఇది ఒకటే కాదు. లైసెన్స్ లేకపోవడం కానీ, ఇవన్నీ లేకపోవడం, పర్మిషన్ లేకపోవడం, పర్మిషన్ డబ్బులు ఎగ్గొట్టడం, ఇవన్నీ కూడా ఒకే బండి నెంబర్ మీద 4 వెహికల్స్ నడవడం, ఇవన్నీ చూసాం మనం గతంలో. బస్సులకు కూడా నెంబర్ ఒకటే ఉంటుంది, 4 బస్సులకు అదే నెంబర్ తగిలిస్తారు, దాన్ని పరీక్షించేవాడు ఎవరు లేడు. గతంలో ఒక దివాకర్ ట్రావెల్స్ బస్సును ఆపినందుకు గాను అంతకుముందు మన జేసీ దివాకర్ రెడ్డి గాంధీ అని అప్పుడు ట్రాన్స్పోర్ట్ కమిషనర్ ఉండే, ఆయన చాలా విజ్ఞుడు, మంచి సంస్కరణవాది, ఇప్పటికి ఉన్నారు ఆయన. ఆయన మీద దాడి చేసిన సందర్భాలు చూసిన ఇష్టం అన్నట్టు. ఆ తర్వాత అది సద్దుమణిగింది. నేనేమంటే తెలుగుదేశం ప్రభుత్వంలో ఇప్పుడు కాదు అప్పుడు కాదు. ఇట్లా చూసుకుంటే మనకు చాలా పెద్ద ఎత్తున ఈ బస్సుల నిర్వహణలో చాలా లోపాలు జరుగుతున్నాయి. దీన్ని ఎవరు పట్టించుకోవట్లేరు. మొట్టమొదటిగా నేను ఏమంటానంటే ప్రభుత్వాలు ఈ బస్సు నియంత్రణ అంటే మొత్తం దూర ప్రాంతాలకు వెళ్ళే బస్సుల నియంత్రణ ఏం చేయాలంటే బయలుదేరేటప్పుడే ఈ డ్రైవర్లకు వీళ్ళకి టెస్ట్ చేయడం, కనీసం ఊరు దాటిన తర్వాత బెంగళూరు నుంచి హైదరాబాద్కు వస్తుంది, బెంగళూరు శివారు దాటిన తర్వాత హైదరాబాద్ నుంచి బెంగళూరు పోతుంది, హైదరాబాద్ శివారు దాటిన తర్వాత ఖచ్చితంగా నిబంధనలకు మేరకు ఉన్నాయా బస్సులు లేవా అని పరీక్షించడం జరగాలి. ఎక్కడ చేయొచ్చు అంటే టోల్ ట్యాక్స్ దగ్గర చేయొచ్చు, వేరే అవసరం లేదు. వేరే దగ్గర ఆపడం మళ్ళీ ఒక టైం పోతుంది కనుక ఉంటే 10 నిమిషాల సమస్య కదా, ఎక్కువ మంది సిబ్బందిని పెట్టాలి. టోల్ ట్యాక్స్లో టోల్ సెస్ వసూలు దగ్గర 8-10 లైన్లు ఉంటాయి. అక్కడనే మనకు ఈ అధునాతన టెక్నాలజీ వల్ల ఇప్పుడు మనకు సారథి అనే యాప్ వచ్చింది మనకు ఏది ఆంధ్రప్రదేశ్లో. దాంతో చూసుకుంటే ఆటోమేటిక్గా క్లిక్ చేస్తే ఆ నెంబర్కి ఉన్న వివరాలు, ఆ బస్సు నెంబరు ఉన్న వివరాలు అన్నీ దొరుకుతాయి మనకు. ఈ అదనంగా చేయాల్సింది ఏంటంటే మనకు బస్సు డ్రైవర్ తాగి ఉన్నాడా లేడా, లేకపోతే బస్సులో ఎంతమంది ప్రయాణికులు ఉన్నారు, ఈ వివరాలు తీసుకొని పంపిస్తే సరిపోతుంది. అంటే మనకు లెక్క ఉంటుంది, బస్సు డ్రైవర్ల సీట్ నెంబర్లతో సహా బస్సు లోపల ఉన్న ప్రయాణికుల సీట్ నెంబర్లతో సహా ఒక షీట్ అక్కడ తీసుకోవాలి. ఫస్ట్ టోల్ దగ్గరనే ఈ ఆర్టీఏ సిబ్బంది ఉండి ఇవన్నీ చేస్తే ఇప్పుడు చనిపోయిన వాళ్ళు ఎవరు అంటే ఏం తెలుస్తలేదు, బస్సులు సంబంధించిన కంపెనీ వాడు స్పందిస్తలేడు, ఎవరెక్కడో తెలుస్తలేదు. ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉంది కదా. ఇట్లా ఈ నియంత్రణ లేకపోతే కష్టం అంటున్నాను నేను. ఎంతమంది చనిపోయారనేది పెద్ద వార్త కాదు, చనిపోయిన వారిని ఇవాళ సానుభూతి చూపించడం పెద్ద వార్త అంతకంటే కాదు. ప్రధానమంత్రి దాకా సానుభూతి చూపించారు, ఏమైంది? కనుక ఈ దూర ప్రాంతాలకు వెళ్ళే బస్సుల నియంత్రణకు 2 మార్గాలు చేయాలి. ఒకటి, ఖచ్చితంగా అన్ని బస్సులు రిజిస్ట్రేషన్ అయిన ఉన్నాయా లేవా, వాటి ఫిట్నెస్ ఉందా లేదా, ఒకసారి తీసుకొని మళ్ళీ 6 నెలలకు ఒకసారి చెక్ చేస్తున్నారు దాన్ని. కనీసం 6 నెలలు, 6 నెలల వరకు కూడా వాటి తీసుకోలేకపోతే అనుకున్నాం, ఎందుకంటే టైం ఉంటుంది కదా, 3 నెలల లోపు తీసుకోవచ్చు, 190 డేస్ ఇవన్నీ ఉన్నాయి కదా. 6 నెలల వరకు మళ్ళీ ఒకసారి అందరూ కూడా సమర్పించాల్సిందే. ఆన్లైనే కదా ఇవాళంతా, ఇక్కడికి ఆఫీసులో పోవాల్సిన అవసరం లేదు, ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు తప్పక ప్రభుత్వాలు స్పందించాలి. ఇక ముందు ఈ ప్రమాదం జరగకుండా చూడాలి తప్ప ప్రతిసారి ప్రతిరోజు పరిగడిపోయినట్టు ప్రమాదం జరగని మాట్లాడుకుంటాం, చాలా ఘోరం అంటాం, నేరం అంటాం, మళ్ళీ మొదటిగా వస్తుంది. అట్లా కాకుండా ఉండాలి. విలువైన 11 ప్రాణాలు ఇప్పుడు పోయినాయి, ఇంకో 9 మంది ఆచూకీ తెలవడం లేదు. ఇది తెలిసిన తర్వాత సుమారు 20 కుటుంబాల వాళ్ళు ఇవాళ నిరాశ్రులయ్యారు. 20 కుటుంబాలకు వాళ్ళ తీరని విషాదం కలిగింది. మరి ఇవంతా ఎవరిస్తారు? ఎవరు పరిహారం ఇచ్చినా 5 లక్షలు 10 లక్షలు ఇవన్నీ వేస్ట్. కనుక ముందు జాగ్రత్తగా ప్రాణాలు పోకుండా ఈ బస్సుల నియంత్రణ చేయాల్సిన అవసరం ఉంది. అన్ని రూల్స్ సరిగ్గా ఉన్నాయా లేవా చూడాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఆర్టీఏ రంగంలో అవినీతిని ప్రక్షాళించకపోతే కష్టం. నిన్న చూసాం మన తెలంగాణలో ఆర్టీఏ చెక్ పోస్టుల దగ్గర వేల రూపాయలు, లక్షల రూపాయలు దొరుకుతున్నాయి అక్రమ డబ్బు. వాళ్ళకి ఆ డబ్బు ఆడ ఉండాల్సిన అవసరం లేదు. వాళ్ళు లెక్కలు చూస్తే వాళ్ళు వసూలు చేసిన డబ్బు, లీగల్గా వసూలు చేసిన డబ్బుకు ఇల్లీగల్గా ఉన్న డబ్బులు లక్షల తేడా ఉన్నాయి. అందుకని మొత్తం చెక్ పోస్టులు రద్దు చేశారు. ఇది కూడా తప్పే, ఎందుకంటే ఇంట్లో ఎలుకలు ఉన్నాయని మొత్తం ఇల్లు అయితే తగలబెట్టుకోం కదా, జరిగింది అది. ఇప్పుడు మాదక ద్రవ్యాలు బస్సుల్లో ఇంకొక మాట కూడా ఉంది, బస్సుల్లో మాదక ద్రవ్యాలు గంజాయి కూడా వెనుక లగేజ్ దానిలో వేసి తీసుకుపోతున్నారు అంటున్నారు. ముందు సూట్ కేసు కనపడతాయి, వెనుక అంతా అది ఉంటుంది. ఇట్లాంటి వాటిని కూడా అరికట్టాలంటే చెక్ పోస్టుల దగ్గర సరైన విధంగా రక్షణ కల్పించాలి, వాళ్ళకు అవసరమైన తుపాకులు ఇవ్వాలి. చెక్ పోస్టులు ఎత్తేసిన పరిష్కారం అయితే అనుకుంటలేను, కానీ ఇదైనా సరే బస్సుల ప్రమాదాలలో దాంతోపాటు అక్రమ రవాణాలు చూసుకుంటే వీటన్నిటిని నియంత్రించాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే. ఇప్పుడు కావేరీ బస్సు విషయం ప్రమాదం విషయంలో క్షుణ్ణంగా పరిశీలన చేసి దోషులను శిక్షించాలి. మరి మంచి ఉంటే అభినందించవచ్చు, కానీ పోయిన ప్రాణాలు తీసుకురాలేం కదా. దోషులను శిక్షించడానికి అవసరమైన ఎంక్వైరీ స్పెషల్ టీం వేయాల్సిన అవసరం ఉందని నేను అనుకుంటూ, మరి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే విదేశాల్లో ఉండి కూడా మరి అలర్ట్ చేశారు. కలెక్టర్ వెళ్ళారు, ఎస్పీ వెళ్ళారు, వీళ్ళందరూ పోయినా సరే ఇంకా మిగతా విషయాలు పట్టించుకొని సమగ్రంగా విచారణ జరిపించాలి. ఈ బస్సు ప్రయాణంలో ఇట్లాంటి అపశృతులు దొరకకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వం మీదే ఉంది.